కర్నూలు నగరంలో మేయర్ పీఠంపై ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ గురిపెట్టింది. కర్నూలు నగరంలో యాభై రెండు వార్డులున్నాయి. అందులో నలభై మూడు మంది వైసీపీ కార్పొరేటర్లు ఉన్నారు. మేయర్ పీఠం కూడా వైసీపీ కైవసం చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి ముగ్గురు కార్పొరేటర్లు టీడీపీలోకి చేరారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరో ముగ్గురు టీడీపీ పార్టీలోకి వెళ్లిపోయారు. మొత్తంగా చూస్తే తెలుగుదేశం పార్టీకి పదహైదు కౌన్సిలర్లు ఉన్నారు. అయితే మేయర్ పదవి దక్కాలంటే మెజార్టీ కౌన్సిలర్ల బలం అవసరం ఉంటుంది. ప్రస్తుతం టీడీపీకి ఉన్న బలం చూస్తే కౌన్సిల్లో చాలా తక్కువైన నేపథ్యంలో మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవడం అంత సులువు కాదని రాజకీయ ప్రముఖులు అంటున్నారు. తెలుగుదేశం పార్టీ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవాలంటే కనీసం వారికి మున్సిపల్ కౌన్సిల్లో ముప్పై నాలుగు మంది సభ్యుల బలం ఉండాలి. అయితే ప్రస్తుతం వారి సంఖ్య పదహైదుకు మాత్రమే ఉంది. కాబట్టి ఇప్పట్లో అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం లేదని అంటున్నారు. ఎన్నికలు జరిగిన తర్వాత నాలుగేళ్ల వరకు కూడా ఇలాంటి అవిశ్వాస తీర్మానం పెట్టడానికి చట్ట ప్రకారం అవకాశం లేదు. ఒకవేళ వైసీపీలో ఉన్న కార్పొరేటర్లు ఎక్కువ శాతం టీడీపీలోకి వెళ్తే కానీ అక్కడ అవిశ్వాస తీర్మానానికి ఛాన్స్ ఉండే అవకాశం లేదని రాజకీయ ప్రముఖులు అంటున్నారు. అత్యధిక మెజార్టీతో కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి కర్నూలు మున్సిపాలిటీని ఎలాగైనా కైవసం చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారని సమాచారం. ఇక మేయర్ పదవిని బీసీలకు కేటాయించారు. మెజార్టీ సభ్యులు వైసీపీని వీడి టీడీపీలో చేరితే మాకే మేయర్ పీఠం కావాలని కొంతమంది ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టారు. మేయర్ పోటీలో జకియా అక్సారీతో పాటుగా కురువ పరమేష్, మరికొంతమంది కార్పొరేటర్లు ఇప్పటి నుంచి ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారని తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ మరో ఏడాది గడిస్తేనే కానీ అవిశ్వాస తీర్మానం పెట్టేటటువంటి అవకాశం లేదు.
Corporation ordinary local elections complete అయ్యి దాంట్లో ఎన్నికైన సభ్యులందరం కూడా ఈరోజు ఈ ప్రత్యేక సమావేశంలో ప్రమాణ స్వీకారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాము. ఈ ప్రత్యేక సమావేశంలో మనకు కావాల్సిన కోరం ఏర్పడినట్టుగా రుజువైంది కాబట్టి ఈ సమావేశాన్ని ఇంతటితో మొదలు పెడుతున్నాను. ఇప్పుడు ప్రమాణ స్వీకార కార్యక్రమం అనేది మనకు ఎలక్షన్ రూల్స్, కౌన్సిల్ రూల్స్ ప్రకారం తెలుగు అక్షరాలు పెట్టి ఒక్కొక్క సభ్యులను పిలవడం జరుగుతుంది. వాళ్ళు పేరు పిలుస్తున్నప్పుడు మీరు ఇక్కడికి వచ్చి నేను ప్రమాణ స్వీకారం చేపిస్తాను, మీరు దాన్ని ఫాలో చేసి స్వీకారం చేసుకోవాలి. దీంట్లో మూడు భాషల్లో మేము ఈ ప్రమాణ స్వీకారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగులో, ఉర్దూ మరియు ఇంగ్లీష్ ఈ మూడు భాషలు మేము ఏర్పాటు చేసి మీకు ఆల్రెడీ ఒక కాపీ ఇవ్వడం జరిగింది. మీరు ఏ భాషతో మీరు ప్రమాణ స్వీకారం చేసుకోవాలని అనుకుంటున్నారో ఆ భాషల్లో మీరు చేసుకోవచ్చు. దాన్ని ఒకసారి చదువుకోండి. చదువుకొని కరెక్ట్గా మనం చేసుకోవాలి. మళ్ళీ చేసుకున్న వెంటనే మా సిబ్బందులు సిబ్బంది మీ దగ్గర నుంచి సంతకం తీసుకుంటారు. సంతకం తీసుకుంటే మీకు ప్రమాణ స్వీకారం అయినట్టుగా. సో ఈ దీంతో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం.
మీరు ప్రమాణవచనం తీసుకున్న తర్వాత.
నేను
నేను రామయ్య బివై ఈ కార్పొరేషన్ యొక్క సభ్యుడిగా అయి ఉన్నందున భగవంతుని మీద ప్రమాణం చేసి సత్యనిష్టాపూర్వకంగా నేను శాసనం ద్వారా స్థాపింపబడిన భారత రాజ్యాంగమునకు నిజమైన విశ్వాసము మరియు భక్తిని చూపుతాను. మరియు నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వము మరియు అఖండతను కాపాడుతాను. మరియు నేను ప్రవేశించుతున్న పదవి యొక్క విధి నిర్వహణను విధేయతతో నిర్వహించదనని ప్రమాణము చేయుచున్నాను.
ధన్యవాదాలు.
అట్లాగే జగన్మోహన్ రెడ్డి యొక్క ఆశయాలను సాధిస్తానని కూడా ఈ వేదిక మీద ప్రమాణం చేయుచున్నాను.
ముప్పై ఆరవ ward Renuka Sudhareddy.
And allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter. Thank you.
Thank you.
ఈ కార్పొరేషన్ యొక్క సభ్యులుగా అయి ఉన్నందున భగవంతుని మీద ప్రమాణము చేసి సత్యనిష్ట పూర్వకముగా నేను శాసనము ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగమునకు
ఈ కార్పొరేషన్ ఒక సభ్యులుగా అయి ఉన్నందున భగవంతుని మీద ప్రమాణం చేసి సత్యనిష్ట పూర్వక నేను శాసనం ద్వారా సాధించబడిన భారత రాజ్యాంగమునకు నిజమైన విశ్వాసము మరియు భక్తిని చూపుతాను.
నిజమైన విశ్వాసము మరియు భక్తిని చూపుతాను. మరియు నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వము మరియు అఖండతను కాపాడుతాను.
మరియు నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వము మరియు అఖండతను కాపాడుతాను.
మరియు నేను ప్రవేశించుచున్న పదవి యొక్క విధి నిర్వహణను విధేయతతో నిర్వర్తించెదనని ప్రమాణము చేయుచున్నాను.
మరియు నేను ప్రవేశిస్తున్న పది ఒక్క ఇది నిర్వహణను విజేతతో నిర్వర్తించను ప్రమాణము చేస్తున్నాను.
ధన్యవాదాలు.
నేను ఈ కార్పొరేషన్ యొక్క సభ్యుడిగా అయి ఉన్నందున భగవంతుని మీద ప్రమాణం చేసి సత్యనిష్టపూర్వకంగా నేను శాసనం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగమునకు నిజమైన విశ్వాసము మరియు భక్తిని చూపుతాను.
మరియు నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వము మరియు అఖండతను కాపాడుతాను. మరియు నేను ప్రవేశించుచున్న పదవి యొక్క విధి నిర్వహణను విధేయతతో నిర్వర్తించెదనని ప్రమాణం చేయుచున్నాను.
ధన్యవాదాలు.
Having become a member of the corporation, swear in the name of God, solemnly affirm that I will bear the true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter. Thank you.
Thank you.